పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించడం తథ్యమని యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాదరావు తెలిపారు. Srikakulam జిల్లా పర్యటనలో భాగంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ వ్యతిరేకత రాష్ట్రంలోని అన్ని వర్గాల్లో ఉందన్నారు. నిరుద్యోగ, ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలపై తొలి నుంచి పీడీఎఫ్ అభ్యర్థులు పోరాటాలు చేస్తూ వస్తున్నారని పేర్కొన్నారు. వారి సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ వైఫల్యం చెందిందని తెలిపారు. తమను బలపరుస్తున్న రాజకీయ పార్టీలను అభినందిస్తూ ప్రభుత్వ వైఖరిపై ధ్వజమెత్తిన యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాదరావుతో మా Srikakulam జిల్లా ప్రతినిధి అబ్దుల్లా అందిస్తున్న ఫేస్ టు ఫేస్.
ఇంకా ప్రచారం అయితే చేపడుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించినంత వరకు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ Srikakulam జిల్లా సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సంబంధించినంత వరకు మనకు పీడిఎఫ్ అభ్యర్థిగా పీడిఎఫ్ అభ్యర్థి తరపున ప్రచారం నిర్వహించేందుకైతే ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరపున ఉపాధ్యాయులు అయితే ఇక్కడ విస్తృత చర్యలు అయితే చేపడుతున్నారు. ఈ సందర్భంగా మనకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాదరావు గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యేకి సంబంధించి పీడిఎఫ్ అభ్యర్థి విజయావకాశాలు ఎలాగ ఉన్నాయి, ఏ మేరకు విజయావకాశాలు వస్తాయని మీరు భావిస్తున్నారు ఉత్తరాంధ్రకు సంబంధించినంత వరకు?
ఈ రోజున ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. కారణం ఏంటంటే అనేక హామీలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఏ ఒక్కదాన్ని కూడా సంపూర్తిగా అమలుపరిచినటువంటి పరిస్థితి లేదు. పైగా ఏంటంటే ఉద్యోగ సంఘాల మీద, ఉపా ప్రత్యేకించి ఉపాధ్యాయ సంఘాల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాడు. అంచేత ఆ వ్యతిరేకత చాలా తీవ్రంగా ఉంది. రెండోది, శాసనమండలిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైనా సమస్య మీద ప్రశ్నించినా లేకపోతే ఏదైనా విషయం మీద చర్చించినా అది పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, పీడిఎఫ్తో పాటు కలిసి ఉన్నటువంటి స్వతంత్ర ఎమ్మెల్సీలు చేస్తున్నటువంటి పని. ఆ పనిని వాళ్ళు చాలా సమర్థవంతంగా చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నారు కాబట్టి పీడిఎఫ్ తరఫునే అభ్యర్థులందరినీ మేము బలపరిచినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఎన్నికల్లోనూ మేముగా ఉద్యోగ సంఘాలు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, నచ్చిన అభ్యర్థికి ఓటు వేయమని చెప్పి ప్రచారం చేసేటువంటి ఒక అవకాశం ఉండింది. ఈ ఈ దఫా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఎవరు కూడా ప్రచారాల్లో పాల్గొవద్దని చెప్పి మా మీద ఆంక్షలు పెట్టారు. దాంతో మరింత కసి ఉపాధ్యాయులు ఉద్యోగుల్లో పెరిగింది. అంచేత ఆ కసి పీడిఎఫ్ అభ్యర్థుల గెలుపుకి దోహదం అవుతుంది. ఆ రకంగా పీడిఎఫ్ అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే మీకు ఈ చాలులే అనేటువంటి గుణమే ఎక్కువ అవుతూ ఉంది. ఆ రకంగా ఉపాధ్యాయ వర్గాన్ని రాష్ట్ర ప్రభుత్వం దూరం చేసుకుంది. ఆ దూరం చేసుకోవడమే కాదు, మరి మాకు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఎన్నికల డ్యూటీలు ప్రధానంగా ఉపాధ్యాయులుగా వేసేవాడు. ఈసారి ఉపాధ్యాయులని ఎన్నికల డ్యూటీల నుంచి తప్పిస్తున్నాం అని చెప్పేసి మమ్మల్ని దూరంగా పెట్టాలని చెప్పి అనుకుంటున్నారు. ఈ చర్యలు అయితే కరెక్ట్ కాదు. రెండో పక్క ఎన్నడూ లేనిది అసలు ఆ ఎంఈఓ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఆ రకంగా పర్యవేక్షణ పెంచాలని చెప్పి మేము అడుగుతూ ఉంటే ఎంఈఓ పోస్టులను భర్తీ చేసే దాని మీద ఏ రకమైనటువంటి శ్రద్ధ పెట్టబోగా సాక్షాత్తు ప్రిన్సిపల్ సెక్రటరీనే ఇప్పుడు పాఠశాలల మీద పర్యవేక్షణ పేరుతో పంపించి చివరికి చిన్న స్థాయి ఉద్యోగులను కూడా మా మీద ఉసుగొలుపుతున్నటువంటి నేపథ్యం చూస్తూ ఉంటే ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల మీద చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత కలిగి ఉంది. ఇది చాలా స్పష్టం అవుతుంది. రెండోది ఏంటంటే, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి విద్యా సంఘ సంస్కరణలు ఉన్నాయో ఆ సంస్కరణలు విద్యారంగానికి చేటు తెస్తాయని చెప్తున్నాం. దాన్ని కూడా వాళ్ళు లక్ష్య పెట్టలేదు. ఆ విద్యా సంస్కరణలు వాళ్ళు అనుకున్న విధానంలో అమలు చేసుకోవడం కోసం ఉపాధ్యాయులు దూరంగా నెట్టేసి ఆ రకంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇది రా రాబోయే కాలంలో చాలా తీవ్రమైన నష్టంగానే రాష్ట్ర ప్రభుత్వానికి ఏర్పడుతుంది.
ఇది యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాదరావు గారి తాలూకు అభిప్రాయం. ఉపాధ్యాయుల్ని ఒక దీనిగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం అనేది అయితే అది ప్రభుత్వంలో తగదనైతే తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఈ వైఖరిని తొలడాలని అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ శ్రీనివాస్.